Sankranti పర్వదినాన ముఖ్యంగా రైతుల పండుగ అయిన ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా స్వేచ్ఛ టీవీ మరో అడుగు ముందుకు వేసి స్వేచ్ఛ అగ్రికల్చర్ అనే ఛానల్ని కూడా ప్రారంభిస్తోంది. ఇది పూర్తిగా రైతాంగం ఇవాళ ఎదుర్కొంటున్న సమస్యలపై, ప్రధానంగా సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి చేపట్టగలిగే ప్రత్యామ్నాయ విధానాల పట్ల ఒక రైతాంగంలో ఆసక్తిని రేకొల్పేందుకు, వారిలో చైతన్యాన్ని రగిల్చేందుకు, ప్రధానంగా వారికి ఎంతో కొంత మేరకు ఇది ఒక మార్గదర్శిగా ఉండేందుకు వీలుగా ఈ ఛానల్ని మేము ప్రారంభిస్తాం జరుగుతూ ఉంది. స్వేచ్ఛ టీవీ ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియాకు భిన్నంగా ఆయా రాజకీయ అంశాలపై, అలాగే సామాజిక అంశాలపై ప్రజలను చైతన్యపరిచేందుకు తన వంతు ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే ఇవాళ రోజు రోజుకి కుంచుకుపోతున్నటువంటి వ్యవసాయ రంగంపై దృష్టి కేంద్రీకరించి అక్కడ ప్రధానంగా నిరుత్పాదక శ్రమ పెరుగుతున్న నేపథ్యంలో దానిని మంచి దిగుబడులు ఇచ్చేటువంటి ఒక ఆదాయ వనరులుగా మార్చటం ఎలా, రైతాంగం ముఖ్యంగా ఎటువంటి ఎరువులు లేకుండా ఆరోగ్యకరమైనటువంటి దిగుబడిని రాబట్టడం ఎలా, నష్టపోకుండా ఉండేటువంటి పద్ధతిలో ఎలా దాన్ని కొనసాగించాలి అనేటువంటి అనేక అంశాల మీద ఇవాళ ఈ ఛానల్ కేంద్రీకరిస్తుంది. వసుంధర భాస్కరణి గారు వ్యవసాయ ప్రచార కార్యకర్త, అనేక సంవత్సరాలుగా వారు ఈ అగ్రికల్చర్ ఛానల్ని పర్యవేక్షించబోతున్నారు. వారి ఆధ్వర్యంలో ఇది ఇంకా పెద్ద ఎత్తున ఈ జిల్లాకే కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, ముఖ్యంగా వ్యవసాయదారులకు చేరువ కావాలని ఒక నమ్మకమైన మిత్రుడిగా ఈ ఛానల్ వారి ముందు ఉండేట్లుగా ఇది ఎదగాలని మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులకై మీ ముందుకు వస్తూ thank you very much.
స్వేచ్ఛ టీవీని ఆదరిస్తున్న ప్రజలకు నమస్కారం. స్వేచ్ఛ అగ్రికల్చర్, ఇది మన కల్చర్. ఒకనాటి పల్లెలు పచ్చగా కళకళలాడుతూ ఉండేవి. సంక్రాంతి పండుగకు పంటల రాసులు ఇంటికి వచ్చేవి. పొలాలకు అనుబంధంగా గేదెలు, ఆవులు, ఎడ్లు, అరకలు ఇవన్నీ ఉదయమే కనిపించేవి. పల్లెటూరు అంటేనే పశు సంపద. తల్లిదండ్రులు, బంధువులు, చుట్టాలు పక్కాలతోటి సమానంగా ఈ పశు సంపద ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ ఏవి? నూతన ఆర్థిక విధానాలతో మనం తయారు చేసే విత్తనాలను, ఎరువులను, పురుగు మందులను, సాంకేతికను దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. చివరకు మనం పండించే పంటలను కూడా దిగుమతి చేసుకుంటున్నాం. ఊరంటేనే రైతు. ఇప్పటి వరకు పాలించిన పాలకులు వారి విధానాలు రైతును ఊరికి కాకుండా చేశాయి. అందుకే స్వేచ్ఛ టీవీ సాంప్రదాయంగా వస్తున్న మన వ్యవసాయం మనకి ఎలా దూరమైంది, ఏ విధానాలు మళ్ళీ మనం నిర్మించుకుంటే మన పంటలు మన చేతికి వస్తాయి, జబ్బుల బారిన పడకుండా సేంద్రియ వ్యవసాయాన్ని మనం ఎలా చేయవచ్చు, ఇవన్నీ కూడా మీ ముందుకు స్వేచ్ఛ అగ్రికల్చర్ ఛానల్ ద్వారా వస్తుంది. ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి.